రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. P M Kisan పంతొమ్మిదవ విడత నిధుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు తాజాగానైతే శుభవార్త అయితే రావడం అయితే జరిగిందన్నమాట. పంతొమ్మిదవ విడత నిధులు నూట అరవై మూడు వేల కోట్లు అయితే విడుదల చేస్తుందన్నమాట. మనకు బడ్జెట్ సమావేశాలు అయితే ఈ రోజైనైతే జరగడం అయితే జరిగింది అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, రైతుల అకౌంట్లో డబ్బులే డబ్బులు, రైతు భరోసాకు ఇంకో రెండు వేలు కలిసిస్తే పండుగే, తెలంగాణ రైతులకు బంపర్ ఆఫర్. ఇప్పటికే రేవంత్ సర్కార్ రైతు భరోసా డబ్బులను రైతుల ఖాతాలను అయితే జమ చేస్తుండగానే మరో శుభవార్త వినిపిస్తుంది. రైతు భరోసా డబ్బులతో పాటు మరికొన్ని డబ్బులను కూడా ఫార్మర్స్ ఖాతాలో పడనున్నాయి.
తోనే మనకు పంతొమ్మిదవ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి తాజాగానైతే న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు, నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారా, అలాగే రెండు వేల రూపాయలు ఏదైతే మన పద్దెనిమిది ఇన్స్టాల్మెంట్ అలాగే పదిహేడవ ఇన్స్టాల్మెంట్ ఎలా ఇచ్చారో అలాగే పంతొమ్మిది ఇన్స్టాల్మెంట్ కూడా అలా ఇస్తున్నారా అని అయితే రైతు సోదరులు అయితే అడగడం అయితే జరుగుతుంది. అలాగే తెలంగాణ రైతులకు మనకు సోమవారం నాడున వచ్చేసి ఈ జిల్లాలోనైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. నాలుగు స్కీమ్స్ ఎల్లుండి నుంచి ఖాతాలో డబ్బులు. గత నెల ఇరవై ఆరున ప్రారంభించిన నాలుగు పథకాలను గ్రామాల వారీగా అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. ఈ ఏవైతే జిల్లాలు ఉన్నాయో మనకు ఎల్లుండి చూసుకున్నట్టయితే పదహారు జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట.
గ్రామాలలో ఏవైతే ఇప్పుడు మండలాలు ఎంపిక చేసినవి ఉన్నాయో మనకైతే ఎల్లుండి చూసుకున్నట్టయితే ఐదు వందల అరవై మూడు గ్రామాలలోనైతే డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. కేంద్ర మంత్రి ప్రకటన దేశవ్యాప్తంగా ఉన్న చిన్నకారు రైతులకు రైతుల ఖాతాలో ఆనందాన్ని నింపింది. మరోసారి తమ ఖాతాలో రెండు వేలైతే పడుతున్నాయని చిరునవ్వుతో చెప్తున్నారు. అన్నదాతలు తెలంగాణ రైతులు అయితే డబుల్ హ్యాపీగా అయితే ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే వారి ఖాతాలో రైతు భరోసా డబ్బులు అయితే పడగా త్వరలోనే పీఎం కిసాన్ డబ్బులు కూడా పడుతున్నాయని అయితే కేంద్ర ప్రభుత్వం
ప్రభుత్వం నుంచి అయితే మనకైతే ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. బడ్జెట్ అయితే నిర్వహించినట్టు తెలుస్తుంది. నూట అరవై మూడు వేల కోట్లు అయితే
నిర్వహించారన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా అయితే వాట్సాప్ గ్రూపులలో మీ తోటి రైతులు అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో అయితే షేర్ చేయండి. అలాగే ఈ యొక్క ఛానల్ని అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకున్నట్లయితే మీ యొక్క ఇన్ఫర్మేషన్ తప్పకుండా అయితే ఎలాంటి అప్డేట్స్ వచ్చినా అన్నమాట తప్పకుండానైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. తప్పకుండానైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారని అయితే నేనైతే అనుకుంటున్నాను. సన్నకారి రైతుల ఖాతాలో ఆనందాన్ని అయితే నింపింది. ఈసారి కూడా పంతొమ్మిది ఇన్స్టాల్మెంట్ సంబంధించి ఫిబ్రవరి ఇరవై ఐదు ఇరవై ఆరు అయితే లోపనైతే డబ్బులు అయితే పడుతున్నాయని అయితే చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అయితే మనకు అఫీషియల్గా ఢిల్లీలో ఏదైతే ఇప్పుడు నిర్వహించారో బడ్జెట్ అయితే నూట అరవై మూడు వేల కోట్లతోనైతే నిర్వహిస్తున్నట్లు సమాచారం అయితే వచ్చిందన్నమాట.
అలాగే చూసుకున్నట్టయితే తెలంగాణలో
ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకున్న రైతులు ఉన్నారో అలాగే ఈ యొక్క పథకం సంబంధించి దేశవ్యాప్తంగా కాబట్టి ప్రతి ఒక్క రాష్ట్రాన్ని అయితే అమలు చేయనున్నట్లయితే మనకు బటన్ నొక్కి అయితే అమలు చేస్తున్నారన్నమాట. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, మనం కూడా అంటే రైతు సోదరులమే తెలంగాణ యొక్క రైతు భరోసా డబ్బులు అనేవి మాకు పడ్డాయా లేదా ఇక్కడ అయితే స్క్రీన్ మీద అయితే చూసుకోండి. ఫోన్పే అకౌంట్ అయితే నేనైతే ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ హిస్టరీ అయితే చూపెడతాను. అంటే మేము కూడా రైతులం అన్నమాట. మా యొక్క వచ్చేసి రెండు ఎకరాలు అయితే పొలం అయితే ఉండడం అయితే జరిగింది. మాకు ఇంకా రైతు భరోసా డబ్బులు అనేవి అయితే ఇంకా పడలేదన్నమాట.
మీకు డబ్బులు అనేవి పడ్డాయా లేదా కామెంట్ సెక్షన్లో మీ యొక్క జిల్లా అలాగే మీ యొక్క గ్రామం అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఏ జిల్లాలో పడుతున్నాయి, అలాగే మండలాల వైజ్గా విడుదల చేస్తున్న ప్రభుత్వం మరి జిల్లాల వారీగా లిస్ట్ అయితే విడుదల చేసిన వెంటనే మనకు సోమవారం రేపు ఆదివారం సెలవు కాబట్టి తప్పకుండానైతే సోమవారం అయితే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇన్ఫర్మేషన్ అన్నమాట ఇది తప్పకుండానైతే వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. ఈరోజు శనివారం మనకి ఇక్కడ న్యూస్ అయితే చూసుకోవచ్చు అన్నమాట. ఈ న్యూస్ అన్న అంటే ఇది రైతు సోదరు నుంచి అయితే సేకరించింది అన్నమాట. మనకు ఎనిమిదింటికే పొద్దున్నే డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. రైతు యొక్క డబ్బులు అనేవి ఎంత పడ్డాయి అని అంటే ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున పడ్డాయి అని అయితే చెప్పడం జరిగింది. రెండు ఎకరాలకైతే పడ్డాయి అని అయితే చెప్పడం జరిగింది అన్నమాట. మరి మీకు డబ్బులు పడ్డాయా లేదా తెలియజేయండి. సో ఇది.